Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
Hello everyone, welcome back to our channel. నేను మీ రమాదేవి. నా ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అందుకు thanks to everyone. ఓకేనా? నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది రాయలసీమ స్పెషల్ స్వీట్ అనమాట. పూర్ణంతో చేసే ఐటెము కుడాలు అంటారనమాట. అక్కడ మనం పూ పూర్ణపు బూరెలు చేస్తాం కదా, అక్కడ వాళ్ళు పూర్ణంతో ఇట్లా కుడాలు చేస్తారు. సేమ్ మన గర్జల షేప్ అయితే ఉంటాయి. చూడండి, దానికోసం నేను ఒక పెద్ద కప్పుతోనైతే మైదా తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసి పిండి సాఫ్ట్గానైతే కలుపుకోవాలి. పెద్దగా నాననవసరం లేదు ఈ రెసిపీకి, ఓకేనా? ఇట్లా మామూలుగా ఒక ఫైవ్ మినిట్స్ నానితే చాలు అనమాట. మన పోలేలకు నానినట్టయితే half an hour forty minutes అట్లా నాననవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా సాఫ్ట్గానైతే పిండి ముద్దను కలుపుకోవాలి మనము. ఇలా కొంచెం కిందికి మీదికి కొంచెం ఇట్లా స్మాష్ చేసుకుంటూ అయితే కలిపితే బాగుంటుంది. మనకి అవి కొంచెం పెద్దగా ఉబ్బుతాయి అన్నమాట మనం ఆయిల్లో వేసినప్పుడైతే. చూడండి, మనకు కావాల్సినంత బాల్స్ చిన్న చిన్నగానైతే పూరి ముద్దకు తీసుకున్నట్టు తీసుకోవాలి. చిన్నగా వీడియోలో చూపిస్తున్నట్టయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి సైజెస్ చేసుకోవచ్చు, చిన్నగా చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం మీడియం సైజ్ చేసుకోవచ్చు, బిగ్ సైజ్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట షేప్స్, ఓకేనా? చూడండి, వీడియోలో నేనైతే ఒక చిన్న చిన్న ముద్దలుగానైతే తీసేసుకుంటున్నాను. పిండి అయితే సూపర్గా నానింది ఫ్రెండ్స్, అసలు మెత్తగా అయిపోయింది. ఇట్లా నానడం వలన మనకు కుడాలు అనేవి చాలా బాగా వస్తాయి, గట్టిదనం అనేది ఉండదు. చూడండి, పీట పైన అయితే వేసి నేను చూపిస్తున్నాను మీకు ఎలా చేసుకోవాలనో. రాయలసీమ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ చూస్తే వాళ్ళకైతే అర్థమవుతుంది ఇది. చూడండి, ఇట్లా పూరి సైజ్ చేసి మధ్యలో మనం పూర్ణం పెట్టేసి చివర్లు ఇట్లా అల్లాలి ఫ్రెండ్స్. క్రాస్ క్రాస్ క్రాస్గా ఫస్ట్ కొంచెం పిండి పట్టుకొని ఇట్లా అల్లుకుంటూ వెళ్ళిపోవాలి. పొరపాటున కూడా మనం గర్జల చెంచాతో అయితే గీరద్దు, మొత్తం పూర్ణం బయటకు వచ్చి నూనె అంతా పాడయ్యే అవకాశం ఉందన్నమాట, ఓకేనా? చూడండి, ఇంకొకటి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా మనము మొత్తము క్లోజ్ చేశాక కొంచెం దూరంలోనైతే ఇట్లా మొదలు పెట్టాలి అల్లడము, దగ్గరగానైతే అల్లకూడదు అనమాట. ఇట్లా చూడండి, ఇంకొకటి కూడా మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తాను నేను. అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు డిఫరెంట్ స్వీట్ అనమాట ఇది. మనకి ఇక్కడ తెలంగాణలో అంత తెలియదు, రాయలసీమలో అయితే ఫేమస్ స్వీట్ అనమాట ఇది. అక్కడ భక్షాలు చేసుకుంటారు పూర్ణంతో, ఇట్లా కుడాలని పెద్ద పెద్ద ఫంక్షన్లలో కూడా పెడతారు ఫ్రెండ్స్ అక్కడ. ఇవి భక్షాలు, ఇవి కుడాలు, ఒక రెండు ఐటమ్స్ పూర్ణంతో పెట్టినట్టు ఉంటుందని పెడతారనమాట, ఓకేనా? మనకు తెలియదు కదా, మనము పౌడర్ వేసి చేసుకుంటాము. కొబ్బరి, చక్కెర, పుట్నాలు, పల్లీలు ఆ పొడి వేసి మనం గర్జలు చేసుకుంటాం కదా, వాళ్ళు ఇట్లా పూర్ణం పెట్టి చేసుకుంటారు. సేమ్ గర్జల షేప్లో అయితే ఉంటాయి.
చూడండి, నేను అన్నీ అయితే చేసేసుకున్నాను, ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా కనిపిస్తుంది కదా ఇట్లా క్రాస్ క్రాస్గా. మీరైతే ఈ రెసిపీకి ఏం పేరు పెడతారో చెప్పండి. నేను అల్ల అల్ల విధానం బాగుందా కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, కడాయిలో నూనె అయితే వేడైపోయింది. ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. నూనె చాలా హీట్ కావాలి ఫ్రెండ్స్ దీనికి. చూడండి, ఇట్లా బబుల్స్ వచ్చినంతసేపు మనకు కాలుతున్నట్టు అనమాట. బబుల్స్ ఆగిపోగానే మనకు వేగినట్టు లెక్క. ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా ఫ్రెండ్స్ నేను, ఓకేనా? తీసేసుకుందాము. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలన్నమాట. అసలు తింటుంటేనైతే చెప్పలేను ఫ్రెండ్స్ నేను, అంత బాగుంటుంది అనమాట. బయట ఇట్లా క్రిస్పీగా మనకు ఆ లేయరు మైదా పిండిది, లోపల చూసే వరకు మైదా తీయగా మెత్తగా సాఫ్ట్గా అసలు చాలా బాగుంటుంది అనమాట. మీరు ఈసారి అయితే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కొంచెం నచ్చినా కానీ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, సెకండ్ ట్రిప్ కూడా వేసుకున్నాను నేను. నేను పూర్ణం అనేది ముందే ప్రిపేర్ చేసుకున్న ఫ్రెండ్స్, అది తెలిసిన ప్రాసెసే కదా. మళ్ళీ దానికోసం టైం స్పెండ్ చేసి మీ టైం అంతా వేస్ట్ చేయడము ఇది నాకు నచ్చలేదన్నమాట ఇట్లా. సో పూర్ణం ముందే ప్రిపేర్ చేసుకొని ఇలా చూపిస్తున్నాను అనమాట. చాలా బాగా వస్తాయి, ఇట్లా చేసుకోండి మీరు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. Simple snacks and tasty snacks. పండగలప్పుడు కూడా మనము ఎక్స్ట్రా పిండి వంటలలో కూడా ఇది యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకొకటి ఐటెము చాలా బాగుంటుంది డిఫరెంట్గా. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.